కేసీఆర్ చదువుకున్నట్టు మాకే చెప్పిండు తప్ప మేము చెప్తే ఆయన వినలేదని లిఖిత పూర్వకంగా వాళ్ళు రిపోర్ట్ చేశారు. నోటి మాటలు కాదు, లిఖిత పూర్వకంగా ఇచ్చారు. విచారణలో ఐఏఎస్ ఆఫీసర్లు, చీఫ్ ఇంజనీరు అందరూ కూడా, ఆనాడు ఉన్నటువంటి అధికారులందరూ కూడా లిఖిత పూర్వకంగా రాసిచ్చారు. ఇది ముఖ్యమంత్రి బాధ్యుడు. ఈ అంచనాలు పెంచింది కూడా ముఖ్యమంత్రి గారే. దోపిడీ జరిగింది కూడా వాస్తవమే, ఎనభై వేల కోట్ల దోపిడీ జరిగింది అని ఓపెన్ గా అక్కడ ఒప్పుకున్నారు, రికార్డు. మరి దాన్ని తప్పించుకోవడం కోసం ఇదంతా బయటపడితే తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మే పరిస్థితి ఉండదని భయపడి ఇష్టం వచ్చినట్టు మీకు పరిపాలన శాత కాదు, రేవంత్ రెడ్డికి పరిపాలన శాత కాదు, మా ఉత్తమ కుమార్ రెడ్డికి పరిపాలన శాత కాదు. అరే భయ్, దీన్ని నూట ముప్పై ఏళ్ల చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఈ దేశాన్ని ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ. మీరు తెలంగాణ సెంటిమెంట్ను వాడుకొని తెలంగాణ సెంటిమెంట్ను వాడుకొని ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. పదేళ్ళు మీకు ఇస్తే ఒక దిక్కు కాళేశ్వరం ప్రాజెక్టు, ఒక ఒక దిక్కు మల్లన్న సాగర్ ప్రాజెక్టు. వాడు ఇంకోడు అంటాడు, వాడు హరీష్ అంటాడు అంటాడు. అసలు ప్రాజెక్టుల గురించి మీకు తెలుసా? ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టిందే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది దేశంలో మీడియాకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు ఈ విషయం. ఈ దేశంలో ఉన్న ప్రాజెక్టులు అయినాయంటే అది కాంగ్రెస్ పార్టీ కట్టించింది. ఆనాడు నెహ్రూ గారు కట్టించింది, ఆనాడు ఇందిరాగాంధీ గారు కట్టించినాయి. మరి ఈ ప్రాజెక్టులన్నీ ఆనాడు కాంగ్రెస్ హయాంలోనే జరిగినాయి కదా. నువ్వు ఇక్కడేదో నువ్వు కమిషన్ల కోసం ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసే చేయడం కోసం కట్టిన ప్రాజెక్టులను మళ్ళీ ప్రాజెక్టుల గురించి మీకు తెలుసా అని అడుగుతుడు మా ఉత్తమ్ కుమార్ రెడ్డిని, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. ప్రాజెక్టులు మీకు ప్రాజెక్టుల గురించి తెలుసా? ఈ దేశంలో ప్రాజెక్టులు మొదలుపెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఈ దేశంలో ప్రాజెక్టులు ఉన్నాయంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే ఇప్పటిదాకా కూడా ఈ దేశంలో ఎక్కడైనా ప్రాజెక్టు కట్టినే ఉన్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టినాయి. ఇక తెలంగాణకు వస్తే నిజాం కట్టించినాయి, కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టించినాయి. ఇంకా మీకెక్కడ తెలుసు భయ్?